నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
కేసును బట్టి మనము ఆ ఫీల్డ్ని బట్టి మనం ఏమంటే ఒక అఫెండర్ని పట్టుకోవాలి. మనకు నీళ్ళు కానీ అన్నం కానీ ఏది గుర్తుంటుంది సార్.
హ్మ్.
దానికి మన ఆఫీసర్లు కూడా ప్రెషర్ ఉంటుంది సార్. మనం పట్టుకోవాలి, సైబరాబాద్కు మంచి పేరు తేవాలని మన ఆలోచన, మన ఇన్స్పెక్టర్ పేరు తేవాలని మనకు ఒక
ఆ! ఉంటది. ఆ జోష్ ఉంటది కరెక్టే.
ఉత్సాహంతో పనిచేస్తాం సార్.
చేస్తారు. కానీ గంటలు గంట కూర్చుంటారు కదా! ఒకడి కోసం అండి.
ఇప్పుడు మేము ఒక టాస్క్ పోయినాం అనుకో సార్, 2 రోజులు కావచ్చు, 3 రోజులు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు సార్, ఎన్ని రోజులైనా కానీ దాన్ని కంప్లీట్ చేయాలని మా ఉద్దేశం ఉంటుంది సార్.
హుహు. యూనిఫార్మ్ లేకుండా కూర్చుంటారు. వాడు గుర్తుపట్టకుండా.
అవును సార్.
కానీ ఒక్కొక్కసారి యూనిఫార్మ్ లేని వ్యక్తి మీద కూడా వాళ్ళు దాడులు చేస్తారు. అప్పుడు పోలీస్ అని చెప్పకూడదు. ఎలా అసలు?
అంటే సార్ మేము వాళ్ళు ఏదైనా దాడి చేసినా దాడి చేయకున్నా మేము కొట్టినా కానీ ఆ టైంకు మేము కొట్టించుకొనన్నా మనం అఫెండర్కు పట్టే ప్రయత్నంలో ఉంటాం సార్ మేము.
హుహు. అంటే వాడు తిరిగినా, ఎదురు తిరిగినా కామ్‌గుంటారు.
తిరిగినా మేము కాముగా ఉంటాం సార్. మా ఇన్ఫర్మేషన్ పోలీసులు వస్తే ఆ చుట్టుపక్కల ఎవరో ఒకరు చెప్పిస్తారు సార్.
హ్మ్.
అట్లానే మేము ఏదైనా పోలీస్ అన్నాము మనకు మన టాస్క్ కోసం మన అఫెండర్ దొరకాలనే ఉద్దేశంతో మనము ఆ ఏరియాలో ఏది ఉన్నా
సరే వాడు తిరగబడతాడు. కామ్‌గుంటారు. తీసుకొస్తారు. తీసుకొచ్చి లోపటేసి కుమ్ముతారా? <chuckles>
కుమ్ముతారంటే సార్ మా యాంగిల్లో కొడతారు సార్.
హ్మ్.
కొట్టకుంటే మన అఫెండర్ విన్నర్ సార్.
హ్మ్.
కంపల్సరీ
అదే కౌన్సెలింగ్ ఉంటది.
కౌన్సిలింగ్ ఉంటుంది. దొంగతనం చేసిన వాళ్ళకు కౌన్సిలింగ్ ఉంటుంది సార్. మామూలు పబ్లిక్ ఏముండదు సార్.
హ్మ్. ఓకే. తర్వాత ఎక్కడికొచ్చారు? మైలదేవరపల్లి నుండి?
మైలార్దేపల్లి నుంచి జనరల్ ట్రాన్స్ఫర్లో నేను మాదాపూర్ ఎస్ఓటి వచ్చిన సార్.
హ్మ్.
మాదాపూర్ ఎస్ఓటి వచ్చి ఇగో 2 years అయింది సార్. అక్కడ 2 years తర్వాత ఇది సడన్గా రక్తమైసమ్మ నార్సింగ్ దగ్గర ఈ కరణ్ సింగ్ అనేటోడు రాత్రి
సరే మాదాపూర్‌లో అప్పుడు ఎవరు మీకు డీసీపీ?
మాకు క్రైమ్ డీసీపీ ఎస్ఓటి డీసీపీగా నారాయణ గౌడ్ సార్ ఉండే సార్.
హ్మ్.
ఆయన ఆధ్వర్యంలో మేము అక్కడ పనిచేస్తాం.
ఆయన బా పనిచేస్తాడాయన.
ఆయన బాగా పనిచేసిండు సార్. నన్ను బతికించడం కూడా ఆయన చేతిలోనే సార్. ఆయన మొత్తం
ఈ కేసు జరగకముందు మాదాపూర్‌లో ఎస్ఓటీలో మీకు బాగా గుర్తుండిపోయిన కేసు చెప్పండి. ఇది కరణ్ సింగ్ ముందు.
మాదాపూర్లో అంటే సార్ నేను రీసెంట్గా వచ్చి ఇప్పుడు స్నాచింగ్లు కానీ ఇవి మాకు గంజాయి కానీ ఈ డ్రగ్స్ కానీ అవిట్లో పబ్బులు చెక్కింగ్ కానీ అవి మనము తిరిగేది సార్. ఇన్ఫర్మేషన్ పెట్టి మనం చేసేది సార్ అట.
హ్మ్.
అంతట్లో ఇది మన ఇప్పుడు మర్డర్ కేసు ఏడని అయింది అనుకో సార్. ఇప్పుడు షాబాద్లో మర్డర్ అయింది సార్. ఇప్పుడు నేను రీసెంట్గా రాజీనగర్ ఎస్ఓటీలో ఉన్నప్పుడు సార్ ఒక అతను అనిల్ అనే అఫెండరు ఆ బస్ స్టాప్లో ఎక్కించుకుంటూ ఎచ్చుకున్న తర్వాత ముసలమ్మకు పక్కన తీసుకుపోయి పట్టేసిండు సార్.
హ్మ్.
కొట్టేసి చంపేసి మొత్తము బంగారము కమ్మలు అన్నీ తీసింది. అది రెడ్ హ్యాండ్గా నేనే చేసిన సార్. నేను సింగిల్గా నేనే చేసిన సార్. అది నేనే పట్టుకున్నా సార్.
పట్టుకున్నారా? హ్మ్.
అక్కడ మంచి నాకు మా సారు మంచి గుర్తింపు ఇచ్చిండు సార్.
హుహు. కొంతమంది మీరు బయట తిరుగుతున్నప్పుడు పాత నేరస్తులు కనబడుతుంటారు మీకు అక్కడక్కడ.
అవును సార్.
ఏం చేస్తారు అప్పుడు?
ఇట్లా బాగున్నావా, ఇట్లా మళ్ళీ క్రైమ్ చేస్తున్నావా, మరి ఎట్లా మారిపోయినావా, నీవు మారిపోవాలని మేము సజెషన్ ఇస్తాం సార్.
ఆ! వాళ్ళు మారరు కదా!
వాళ్ళు మారకున్నా వాళ్ళ అదృష్టం సార్ అది.
<chuckles> హ్మ్.
మేమైతే చెప్పేది అయితే ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పేది మీరు మారిపోండి, మంచిగా బతకండి అని చెప్తాం సార్.
హ్మ్. కానీ కొంతమంది కానిస్టేబుల్లు ఆ క్రిమినల్స్‌తో తిరిగి, తిరిగి, తిరిగి వీళ్ళు కూడా క్రిమినల్ అవుతుంటారు కొంతమంది.
సార్
నిజమేనా అది?
అది నిజమే అంటే సార్, ఇగో మనిషి క్యారెక్టర్ మీద డిఫరెంట్ అయి ఉంటుంది సార్. అది మనం మంచిగా పని చేసుకొని మన పేరు నిలబెట్టుకోవాలి, మన ఉద్యోగం నిలబెట్టుకోవాలంటే మనం నీట్గా పని చేసి వస్తున్నాం, పని చేస్తున్నాం, వెళ్ళిపోవాలి సార్. వాళ్ళతో ఎక్కువ కూడా స్నేహం చేస్తే కూడా ఇటువంటి పరిస్థితి వస్తుంది సార్.
కానీ కొంతమంది క్రిమినల్స్ మీరు మంచిగున్నా మిమ్మల్ని అలా మెల్లిగా లాగుతారు అందులోకి. మన పార్టీ అంటాడు, తర్వాత ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఎందుకు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చని. ఆ విధంగా మీకు ఎవరైనా ఎదురుపడ్డారా?
అట్లా ఏం కాలేదు సార్. నాకు ఇన్ఫర్మేషన్ ఎవరైనా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎంతోనంత కొంత మనం చేసేది, వాళ్ళతో కూర్చోవడం కానీ తాగడం కానీ అట్లుంటే నేను ఎప్పుడు ఏం చేయలేదు సార్. ఏమని ఉంటే ఎక్కడ ఏ అఫెండర్ ఉండేను సార్, నేనైతే ఫస్ట్ అన్నం తినరా బాయ్, తర్వాత నువ్వు మాట్లాడు, చేయంటే చేయి. నేను ఏ పిఎస్కి వచ్చినా ఏ ఏ దేశం నుంచి వచ్చినా కానీ ఫస్ట్ జవాన్ కానీ ఎస్ఐ కానీ వచ్చినా సార్ ఫస్ట్ మనం భజన చేద్దాం, తర్వాత మనం మాట్లాడుకుందామని నేనైతే కంప్లీట్గా ఇదైతే ఎంకరేజ్ చేస్తా సార్.
హ్మ్.
12 దాటిందంటే కంపల్సరీ నేను భోజనం అయితే పెట్టగలుగుతా సార్.
రాత్రి 12 అయితే.
డే 12 అయితే, మధ్యాహ్నం 12 అయితే మనకి ఎవరైనా వేరే డిస్టిక్ నుంచి కానీ మహారాష్ట్ర కానీ బొంబాయి కానీ వాళ్ళు వచ్చినా నన్ను గుర్తు చేసుకుంటారు సార్.
మధ్యాహ్నం. ఆహా!
నేను కూడా పోతే అక్కడ ఏరియాలో పోతే నాకు మంచిగా వాళ్ళు కూడా రెస్పాన్స్ ఇస్తారు సార్ వాళ్ళు.
హుహు. కానీ దావతులు ఇస్తుంటారు కదా! పాత నేరస్తులు వెళ్లారా ఎప్పుడైనా?
అట్లా నేను ఎప్పుడు పోలే సార్. అట్లాంటి దాంట్లో ఎప్పుడు నేను ఎక్కడ పోలే సార్.
అచ్చా! ఇన్ని సంవత్సరాల సర్వీస్‌లో మీరు వేరే రాష్ట్రంకెళ్లారా ఎప్పుడైనా?
నేను బొంబాయికి వెళ్ళినా సార్.
ఆ!
నేను వనస్థలిపురం నుంచి బొంబాయి కార్ రికవరీ కోసం పోయినుంటి సార్.
ఎన్ని రోజులున్నారక్కడ?
అక్కడ నేను వారం రోజులు ఉన్నా సార్.
హ్మ్. ఎక్కడున్నారు మరి వారం రోజులు?
వారం రోజులు అక్కడే మనకు ఒకటి గవర్నమెంట్ ఒక గెస్ట్ హౌస్ ఉంటే సార్, మనకు అక్కడ పెడితే మనం అక్కడక్కడ పోయి బొంబాయిలో కారు దొంగతనం అని ఉండే అవి రికవరీ.
హ్మ్.
ఇక్కడ యాక్సిడెంట్ అయిన కార్లు ఏం చేస్తుంటారు సార్, యాక్సిడెంట్ అయిన car same colour same model బండి తెస్తుంటే వాళ్ళు ఆ మహారాష్ట్రకి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి యాక్సిడెంట్ అయిన నంబరు ఆ బండి నెంబర్ ఇక్కడ చెప్తే అదే మా ఇయర్ బండి మహారాష్ట్రకి వెళ్ళి తెస్తుండే సార్ ఒక అపెండరు.
ఎలా ఎలా మళ్ళీ చెప్పండి?
అయితే ఇప్పుడు ఇక్కడ యాక్సిడెంట్ అవుతుంటాయి కదా సార్ బండ్లు, టూ వీలర్ కానీ ఇన్నోవాలు కానీ క్రేటా బండ్లు ఉంటాయి కదా సార్, అదే మోడల్ బండి అక్కడ మహారాష్ట్రలో దొంగతనం చేసి మన హైదరాబాద్కి ఇస్తుండే,
అవును. అవును. హ్మ్. ఈ నంబర్ ప్లేట్ పెడతారా?
ఈ నంబర్ ప్లేట్ పెడుతుండే.
ఆ!
అట్లాంటి వాళ్ళను మేము మహారాష్ట్ర పోయి అక్కడ నుంచి మేము వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది సార్.
హ్మ్. హ్మ్.
అలా ఎన్ని వెహికల్స్ చేసుంటాడు?
అట్లా నేను అట్లా మా టీం నుంచి ఒక 8-9 వెహికల్ తెచ్చినాం సార్.
ఆహా! అంటే ఇక్కడ యాక్సిడెంట్ అయిన వెహికల్ నంబర్ పెట్టి ఆ వెహికల్ దొంగతనం చేస్తుంటాడా?
అక్కడ మహారాష్ట్రలో దొంగతనం చేసుకొని ఇక్కడ తెస్తాడు సార్.
తీసుకొచ్చి ఈ నెంబర్ పడేస్తాడు.
ఈ నంబర్ పడేస్తాడు సార్.
పెట్టి ఇక్కడ అమ్ముతాడా? అక్కడ అమ్ముతాడా?
ఇక్కడనే సార్, ఇక్కడనే ఉంటుంది బండి అది.
ఆహా!
అట్లా సార్.
ఎలా బయటపడింది ఇది?
అంటే నేను వనస్థలిపురం చేసేటప్పుడు ఒక కార్ అతను అక్కడ చెప్తే ఆ ఇన్ఫర్మేషన్ అతను పట్టుకుంటే ఇట్లా ఆ రూల్గా అక్కడ పోయినాం సార్ మహారాష్ట్రకు.
హ్మ్. మరి అక్కడ పోలీసు సహకరించారా మీకు?
పోలీస్ అంటే అక్కడ మన లేక సైబరాబాద్ లేక హైదరాబాద్ లేక పని చేయరు సార్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు మన దాకా మన సైబరాబాద్ ఎట్లా సార్ ఇప్పుడు ఒక అదర్ స్టేట్ నుంచి వస్తే మన పోయి ఎస్ఎస్ఓ సార్ కలిస్తే ఒక జవాన్కి ఇస్తాడు, అరే మీ వీళ్ళ ఎంట పోండి మీరు వీళ్ళకు పట్టేయండి అని మనం ఉంటాం. మనము ఆ ఏరియా పోలీస్ వస్తే మనం రెస్పాన్స్ ఇస్తాం సార్. మనం పోతే కొద్దిగా రెస్పాన్స్ ఇట్లా ఇచ్చినట్లు ఉంటారు సార్ వాళ్ళు.
మరి 6 వెహికల్స్ ఎలా రికవర్ అయ్యాయి అక్కడ?
అక్కడే మన వనస్థలిపురంకు తెచ్చి మేము వాళ్ళకు ఇచ్చేసినాం సార్.
హుహు.
iDreams, this Police Diaries is something very, very valuable towards that. I must really appreciate Murali, your insights.
I Dreams founder and CEO Chinna Vasudev Reddy గారితో మురళీధర్ క్రైమ్ స్టోరీస్ చాలా ఫేమస్ అయిపోయినావు.
Time we did this with Gautam Sawang garu and Sajjanar sir.
Good. Good. Well done. Congratulate him for doing so well. And I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you. Thank you.